Bigg Boss హౌస్లో వన్ ఆఫ్ the strong కంటెస్టెంట్గా భరణి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికన్నా పోల్చుకుంటే భరణి ఎప్పుడూ కూడా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ వాళ్ళ మధ్యన కానీ లేకపోతే వాళ్ళ మీద అరవడం కానీ చేసింది లేదు. ఇక అసలు విషయానికి వస్తే ఇదే విషయం లైవ్లో భరణి చాలా ఎమోషనల్ అవుతూ మర్యాద మనీష్కి చెప్తున్నాడు. ఇక ఇందులో భాగంగా ఏమని చెప్తున్నాడంటే, మనీష్, నేను ఎప్పుడన్నా నీ పట్ల కానీ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ పట్ల కానీ ఎప్పుడన్నా చెడుగా ప్రవర్తించానా అని అడిగేసరికి మర్యాద మనీష్ లేదు సార్ అంటూ చెప్పుకొచ్చారు. మనీష్, నీకు విషయం చెప్పనా, ఈరోజు నన్ను 7 మంది నామినేషన్ చేశారు. వాళ్ళు నన్ను నామినేషన్ చేసినందుకు నేను అసలు ఫీల్ అవ్వట్లేదు. కానీ అందరూ కూడా నేనేదో తప్పు చేశానని చెప్పి నన్ను పెద్దగా భూతద్దంలో పెట్టి ఒక గుడ్డు విషయం చెప్పి నన్ను ఇలా మాట్లాడటం నాకు నచ్చలేదు. నేను హౌస్లో అడుగు పెట్టినప్పటి నుండి ఎవరిని ఎప్పుడు తిట్టింది లేదు, ఎవరిని ఎప్పుడు బూతులు మాట్లాడింది లేదు, ఎవరిని ఎప్పుడు అరిచింది లేదు. ఆకలేస్తుందంటే అన్నం పెడతాను, లేదంటే వాళ్ళతో నాకు డిస్టర్బెన్స్ ఉంటే దూరంగా వెళ్తాను. ఇదే తప్ప నేను వాళ్ళని ఎలాగన్నా సరే ఇది చెయ్యాలి అది చెయ్యాలని ఆలోచన నాకు లేనప్పటికీ నన్ను ఇలా మాట్లాడటం నాకు నచ్చలేదు. నేను బయట ఎలా ఉన్నానో హౌస్లో కూడా అలాగే ఉన్నాను. మాట్లాడితే హరీష్ నేను మాస్క్ వేసుకున్నాను అంటున్నాడు కదా, నేను అసలు ఆ మాస్కే వేసుకోలేదు, బయట ఉన్న ఆడియన్స్కి తెలుసు. అంతెందుకు నువ్వు నాతో కూర్చొని ఇప్పుడు ఇంతలా ఎమోషనల్గా మాట్లాడుతున్నావు, అలాంటిది నువ్వే నన్ను నామినేషన్ చేసావు కదా అంటూ భరణి మనీష్ని అడిగాడు. దానికి మనీష్ సమాధానం చెప్తూ, ఆ రోజు అక్కడ ఏం జరిగిందో నాకు తెలియదు సార్, నాకు తెలిసింది ఆ గుడ్డు విషయం మీకు తెలిసిందని చెప్పి నేను అందుకే నామినేషన్ చేశాను అంటే, అదే కదా, నేను అసలు ఆ గుడ్డు సరిగ్గా చూడలేదు, ఏది ఏమైనా ఎవ్వరు ఏమనుకున్నా నా మనస్తత్వం ఇంతే, నేను ఇలాగే ఉంటాను, నేను ఎలా ఆడాలో గేమ్ అలాగే ఆడతాను, ఇక్కడి నుంచి వెళ్తే కప్పుతోనే వెళ్తాను తప్ప నన్ను నామినేషన్ చేశారని వాళ్ళ మీద నేను గ్రజ్ పెట్టుకొని ఏదే చెయ్యాలనే మనస్తత్వం నాది కాదు అంటూ లైవ్లో భరణి చాలా ఎమోషనల్ అవుతూ మర్యాద మనీష్ దగ్గర వ్యాపోతున్నాడు. మరి భరణి గారు నిజంగా మాస్క్ వేసుకొని ఆడుతున్నారని మీకు అనిపించిందా లేదా అనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ బిగ్ బాస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.